అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవదేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల్ల ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించి దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ రోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానిద్దామండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి ధ్యానించుకుందామండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి మనము ధ్యానించుకుందాము. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వల్ల పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులో ఒకని చెంత చేరెను. అతడు పందులు మేపుటకు తన పొలములోనికి వాని పంపెను. వాడు పందులు తినిపోటుతో తన కడుపు నింపుకొనగా ఆశపడెను గాని ఎవడునూ వానికి ఏమీ ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాండ్రకు అన్నద సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. లే నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధంగా నీ ఎదుట పాపం చేసిందండి. చూసారా అండి, మనము ఈ వచనాలు ఇంకా ధ్యానించుకుంటే ఇక్కడ ఒక మనుష్యుడు కనపడుతున్నాడు. దేవుడు దేనికి నిదర్శనంగా చూపిస్తున్నాడంటే పరలోక రాజ్యానికి నిదర్శనంగా చూపిస్తున్నాడండి. అయితే ఆ మనుష్యుడికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు తండ్రితోనే ఉన్నాడు. చిన్న కుమారుడు తండ్రిని నా ఆస్తి నాకు ఇచ్చే, ఆస్తిలో నాకు వచ్చే భాగం నాకు ఇచ్చే, నేను వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోయాడంటండి. ఈ రోజుల్లో, ఆ రోజుల్లోనే కాదు ఈ రోజుల్లో కూడా మనము ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, నిజం చెప్తున్నానండి, తల్లిదండ్రులు వేధించుకు తినే పిల్లలుగానే మనం ఉన్నాం. మనము మన తల్లిదండ్రులు ఉన్న రీతిగా మనం ఉండలేకపోతున్నాం. ఇక్కడ ఈ కుమారుడు అదే చేశాడు. ఆస్తి ఇమ్మని ఆస్తిని తీసుకుని అమ్మేసి ఏం చేశాడంటే కొంతకాలం ఉండి అమ్మేసుకుని వెళ్ళిపోయాడు. దుర్వ్యాపారాలకి పెట్టేశాడు. స్నేహితులందరూ కూడా ఆ డబ్బున్నంత సేపు వచ్చారు. డబ్బు అయిపోయిన వెంటనే చల్లా చెదరైపోయారు, ఎవ్వరూ రాలేరు. నీ దగ్గర ధనం ఉన్నంతసేపే నీ దగ్గర ఏ స్నేహితుడైనా ఏ బంధువైనా ఎవరైనా ఉండేది. అదే నీ దగ్గర రూపాయి లేనప్పుడు ఎవరు ఉండరు. అయితే దుర్వ్యాపారం వల్ల చెడిపోయాడు. అలాగే ఆ దేశంలో కరువు వచ్చిందంటండి. కరువు వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో ఒకని ఇంత ఒకని ఇంట చేరి పందులు కాయడానికి ఉద్యోగంలో చేరాడండి. పందులు తినే పొట్టుతో కడుపు నింపుకుందాం, ఆకలేస్తుందని చెప్పి వెళ్ళినప్పుడు ఏమీ దొరకలేదు. అయితే అనుకున్నాడు, నా తండ్రి ఇంట అనేక మంది పనివారు ఉన్నారే, వారు భోజనం చేయడానికి అన్నం కొదవలేదు. తండ్రి నీ దగ్గర నా పాపం చేస్తానని చెప్పి ఒప్పుకొని వెళ్ళిపోతానని చెప్పి బుద్ధి వచ్చిందంటండి. ఎప్పుడు బుద్ధి వచ్చింది? సమస్తమును కోల్పోయాడు. పందుల పొట్టుక దగ్గరికి వెళ్ళినప్పుడు, హీన స్థితికి పడిపోయినప్పుడు బుద్ధి వచ్చింది. తండ్రి ఈ కుమారుడు రావడం చూసి దూరం నుంచి పట్టుకున్నాడు, కౌగిలించుకున్నాడు. వస్త్రం వేయండి, తలకి పాగా చుట్టండి, కాళ్ళకు పాదరక్షలు వేయండి అని చెప్పి నాతో పాటు మీరు కూడా సంతోషించండి అని చెప్పాడు. అన్ చూసారా, తప్పిపోయిన కుమారుడు బుద్ధి తెచ్చుకున్నాడు. ఈ రోజుల్లో మనకి అటువంటి బుద్ధి లేకపోతుందండి. ఏ బుద్ధిహీనతతో మనము మన కుటుంబాన్నే కాదు ఇబ్బంది పెట్టేవారంగా తయారవుతున్నారా? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఇక్కడ ఈ కుమారుడు చేసినది ఎంతో బాధాకరమైనది. మరి ఈ చిన్నవాడికి అన్నీ చేసేసాడు, పాడు చేయడానికి ముందు ఉండారు. ఎవరెవరో మాటలు వింటున్నారేమో. ప్రియ ఆత్మీయ యవ్వని సహోదరి సహోదరులారా, తల్లిదండ్రుల మాట విన్నవారు బాగుపడతామండి. అందుకనే దేవుని పది ఆజ్ఞల్లో కూడా ఒక ఆజ్ఞ ఉంది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని. నిజమే, ఈ రోజు నుంచైనా ఈ క్షణం నుంచైనా తప్పిపోయావేమో. ఎక్కడ నీవు తప్పిపోయావు? ఎందులో నీవు తప్పిపోయావు? తప్పిపోయిన ఆ యొక్క చిన్న కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రికి లెక్కలేనంత సంతోషముగా ఉండి విందు చేయించాడు. ఈరోజు అటువంటి సంతోషాన్ని నీవు కోరుకుంటున్నావా? తప్పిపోయావేమో, సరిచేసుకో. తప్పిపోయిన మనము తప్పిపోయిన స్థితి నుంచి బయటపడి దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేసుకునే వారంగా ఉందామండి. ఒప్పుకుందాం. ఈ చిన్నవాడికి బుద్ధి వచ్చింది, తండ్రి వద్దకు వచ్చాడు. మనము కూడా మన పరమ తండ్రి దగ్గరకు వెళ్తే మన కాదనే దేవుడు కాదండి, మన ప్రేమించే దేవుడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి దొరికినప్పుడు ఆ తండ్రికి కలిగిన సంతోషము కదా. మనము కూడా తప్పిపోతున్నామేమో, మనము తిరిగి మన దేవుని చెంతకు వెళ్తే, మన ప్రభువైన యేసుక్రీస్తు చెంతకు వెళ్తే, ప్రార్థిస్తే ఆయన చాలా సంతోషిస్తాడండి. నశించిపోచున్న వారిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చానన్నాడు ఆయన. మరి నీవు నశించిపోతే నిత్య నరకాగ్నిలో వేయబడతావు. నశించిపోకుండా దేవుని వాక్యంలో నడిస్తే ఆ నిత్య పరలోక రాజ్యంలో ఉంటావు. తప్పిపోకుండా ఆయన నిత్య పరలోకంలో ఉండేవారంగా మనం జీవిద్దామండి. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని మనం ఇంట్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.